దేవుని స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు మరి యొక్క మాట, ఆత్మఫలం యొక్క మరి యొక్క మాట నేర్చుకుందాం. విశ్వాసము. విశ్వాసము అంటే ఏమిటి? నమ్మకము. దేని యందు నమ్మకము అంటే దేవుని యందు, దేవుని వాక్యమునందు విశ్వాసం కలిగి ఉండాలి. దేవుని మాట యందు విశ్వాసం కలిగి ఉండాలి. అదే యేసు ప్రభు యందు విశ్వాసం కలిగి నమ్మకం కలిగి మనం నడుచుకోవాలి. కనుక దేవుడు యందు విశ్వాసం, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. కనుక విశ్వాస సంబంధమైన కార్యాలు చేస్తూ ఉండాలి. దేవుని నమ్మి దేవుని మీద విశ్వాసం ఉంచి అనేక పనులు కార్యాలు మనం చేస్తూ ఉండాలి. విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడాలి, జీవకిరీటాన్ని పొందుకోవాలి. అపోస్తలుడైన పౌలు అదే చెప్తూ ఉంటాడు, మంచి పోరాటం పోరాడితేనే మరి నా పరుగు కడముట్టించి తిని ఇక పైన నాకు జీవకిరీటము ఉంచబడి ఉన్నది. అంటే మంచి పోరాటం, ఆత్మీయ పోరాటం పోరాడాడట. అంటే విశ్వాస పోరాటం. ఈ విశ్వాస సంబంధమైన జీవన విధానం, ఈ యాత్ర నమ్మకంతో కూడి ఉండాలి. ఏ నమ్మకంతో? యేసు ప్రభు యందు నమ్మకంతో సాగుతూ ఉండాలి. అన్నీ ఆయన మీద డిపెండ్ అయ్యి యేసు ప్రభు మీద సాగుతూ విశ్వాస యాత్ర కొనసాగిస్తూ అంతం వరకు దాన్ని కొనసాగించాలి. అదే ఆత్మఫలం కలిగిన వాళ్ళు చేసే మంచి పని. ఇంకా ఆత్మఫలము ఏంటంటే విశ్వాసం కలిగి ఉంటారు. బలమైన విశ్వాసం, స్థిరమైన విశ్వాసం, కదలని విశ్వాసం, వాడబారని విశ్వాసం, స్వాస్థ్యమైన విశ్వాసం. కనుక మనం విడిచిపెట్టని విశ్వాసం కలిగి ఉండాలి. కనుక విశ్వాస సంబంధులే దేవుని రాజ్యానికి వెళ్తారు. విశ్వాసం కలిగి మనం నడవాలి. అలా నడిస్తేనే పరలోకానికి మనం యేసు ప్రభు వారి మనం మనం తీసుకెళ్తారు. కనుక విశ్వాస సంబంధమైన పనులు మనం చేస్తూ ముందుకు వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కనుక మనం చేసే ప్రతి పనిలో విశ్వాసంతో చేయాలి. విశ్వాసంతో మరి చేసే ప్రతి పని కూడా విశ్వాస సహితంగా ఉండాలి. విశ్వాస సహితమైన ప్రార్థన కాదు, మన పనే కాదు, అన్నీ దేవుడు ఇష్టపడతాడు, అన్నిటినీ ఇష్టపడతాడు. కనుక విశ్వాసం బలమైనదిగా ఉండాలి. విశ్వాసం కొరకు చాలా పెద్ద సబ్జెక్టు, మీకు అర్థమైన రీతిలో నేను చెప్తున్నా. ప్రభుని యందు విశ్వాసం ఉంచుడి, గొప్ప అద్భుతాలు మీరు చూస్తారు, సూచికలు చూస్తారు. కనుక విశ్వాసము కలిగి ఉండాలి. విశ్వాసము దేవుని మీద ఉండాలి, దేవుని మాట మీద ఉండాలి, నీ మీద ఉండాలి, నీ మాట మీద ఉండాలి. అంటే ఎంత విశ్వాసం కలిగి ఉండాలో ఆలోచించండి. నిజం తెలుసుకున్నప్పుడు దాని మీద విశ్వాసం కలిగి ఉంటాం. నిజం తెలియనప్పుడు అవిశ్వాసం, కలవరం పడుతూ ఉంటాం. కనుక నిజం అనేది తెలిసిపోయినప్పుడు విశ్వాసం కలిగి ముందుకు వెళ్తాం. ఇదే సత్యం. సత్యమైన నిజం యేసయ్య. యేసయ్యని తెలుసుకోండి, విశ్వాసం కలిగి ముందుకు వెళ్ళండి. దేవుడు మనల్ని దీవిస్తాడు.
ప్రార్థించుకుందాం. స్తోత్రాలైన యేసు ప్రభు, విశ్వాసం కలిగి ఉండడానికి కావాల్సిన ఆత్మ, పరిశుద్ధాత్మ నాకు, మాకు, సంఘానికి కలుగు చేయండి. విన్న ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తెరవండి. చూస్తున్న వారందరూ హృదయాన్ని తెరవండి. నువ్వు దేవుడి పని తీసుకునేట్టు సాయం చేయండి. దేవా, ఆత్మఫలంలో విశ్వాసం కోసం తెలుసుకున్నాం కనుక మీ ఆత్మ ఉంటేనే విశ్వాసం కలిగి ఉండగలుగుతాం. మీ ఆత్మ మాకు, నాకు, సంఘానికి కలుగు చేయమని యేసయ్య ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Thank you. Suscribe చేయండి, Like చేయండి, షేర్ చేయండి ఈ యొక్క వీడియోని. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. Thank you.